సినీ నటుడు అలీ వైసీపీకి రాజీనామా చేశారు. వైసీపీనే కాదు, ఇకపై నేను ఏ రాజకీయ పార్టీ మనిషిని కాదు, ఏ పార్టీ మద్దతుదారుడిని కాదు, నా సినిమాలు నేను చేసుకుందామని అనుకుంటున్నా అని ఆయన తెలిపారు. ప్రతి 5 ఏళ్లకోసారి నేను సామాన్యుడిలా ఓటు వేసి వస్తానంతే, రాజకీయాలకు స్వస్తి, గుడ్ బై అని ప్రకటించారు. ఆయన ఇటీవల వరకు వైసీపీ ప్రభుత్వ సలహాదారుడిగా ఉన్న విషయం తెలిసిందే. ఈ మేరకు శుక్రవారం ఆయన ఒక వీడియో సందేశాన్ని విడుదల చేశారు. అందులో నేను రాజకీయాలు చేసేందుకు రాజకీయాల్లోకి రాలేదన్నారు. నేను చేస్తున్న దాతృత్వ కార్యక్రమాలకు రాజకీయం తోడైతే మరో 10 మందికి ఉపయోగపడగలననే రాజకీయాల్లోకి వచ్చానన్నారు. 1999లో మా పెద్దాయన డి రామానాయుడి కోసం రాజకీయాల్లో అడుగుపెట్టానన్నారు. ఆయన బాపట్ల నుంచి ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తూ తనకు ప్రచారం చేయాలంటే ఖచ్చితంగా వస్తానని చెప్పి టీడీపీలోకి వెళ్లానన్నారు. దాదాపు 20 సంవత్సరాల ఆ పార్టీలో ఉన్నానని, తరువాత వైసీపీ పేరు ప్రస్తావించకుండా ఇటు వచ్చానన్నారు. నేను ఏ పార్టీలో ఉన్న నాయకుడిని, పార్టీని, ఆ పార్టీ అభ్యర్థులను పొగిడానే తప్ప ఇతర పార్టీల నాయకులను విమర్శించలేదు అన్నారు. వారి వ్యక్తిగత జీవితాల గురించి ఏ రాజకీయ వేదికపైనా మాట్లాడలేదన్నారు. 45 సంవత్సరాలుగా పరిశ్రమలో ఉన్నానని, దాదాపు 1200కు పైగా సినిమాల్లో పనిచేశానని, 16 సంవత్సరాల క్రితమే మా నాన్న పేరుతో ట్రస్టు పెట్టి చాలా మందిని చదివించానన్నారు. నా ఆదాయంలో 20% ట్రస్టుకు ఇస్తున్నానని, విదేశాల్లో ఈవెంట్స్ నిమిత్తం వచ్చే ఆదాయంలో 60% ట్రస్టుకే ఇస్తుంటానని అలీ వివరించారు.